Hi, good evening. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుంటారు లేండి. రోజు వీడియో చేస్తూనే ఉన్నా, అందరిని అడుగుతూనే ఉన్నా, ఒక్కరోజు కూడా ఒక్కరు కామెంట్ చేస్తలేరు. సరేలేండి, అది అట్లా వదిలేసేయండి. ఈరోజు డ్యూటీ నుంచి వచ్చినాక ఏం వీడియో చేద్దామని ఆలోచిస్తుంటే ఇవైతే కనిపించినాయండి బుడంకాయలు. బుడంకాయలు నేను మీకు తెలుసో తెలియదో నాకైతే తెలియదు, కొంతమందికి అయితే తెలియకపోవచ్చు. తెలియని వారి కోసం అయితే చేస్తున్నాను. బుడంకాయ కర్రీ చేస్తున్నాను ఈరోజు. ఉల్లిగడ్డలు కట్ చేసి కూర పొయ్యి వేసే ముందట గుర్తొచ్చింది, ఈ వీడియో చేసి పెడితే బాగుంటుంది కదా, కొంచెం తెలియని వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా అని చేస్తున్నాను. వీటిని అయితే బుడంకాయలు అంటారంటే చూస్తున్నారు కదా, ఇవి బుడంకాయలు. నేను వాటిని కట్ చేశాను. కట్ చేసే ముందు మనం ముక్కల్ని తింటూ చూసుకోవాలండి, లేదంటే చేదు ఉంటాయి ఇవి. అందుకని కట్ చేసేటప్పుడే తిని అది తీయగా ఉంటే మనం కూరకు వాడుకోవాలి, చేదు ఉంటే పడేసుకోవాలండి. అందుకనే నేను తిని చూపిస్తున్నాను. కట్ చేసేటప్పుడు వీడియో తీయలేకపోయినా అందుకనే నేను ఇప్పుడు ఎలా చేసుకోవాలో తిని చూడాలో చూపిస్తున్నాను. అలా అయితే చేసుకోండి మీరు. ఆ తర్వాత నేను తాలింపు కోసం ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ కట్ చేసుకొని అవైతే తాలింపు వేసుకున్నాను. ఆ తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత నేను బుడంకాయలు కట్ చేసిన బుడంకాయలు వేసినాను. అవి మగ్గిన తర్వాత బాగా మగ్గాలి చూడండి. ఇలా మగ్గిన తర్వాత నేనైతే టమాటీలు కూడా కట్ చేసి పెట్టుకున్నాయి, అవి కూడా వేసేసాను. ఆ టమాటీలు కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడైతే నేను కారం వేస్తున్నాను. 2 స్పూన్ల కారము, 1 స్పూనున్నర ఉప్పు వేస్తున్నాను. మీకు సరిపడినంత, మీ కూర ఎంత ఉంటే దానికి సరిపడినంత ఉప్పు కారం వేసుకోండి. నేనైతే ఇలా వేసుకున్నాను, మీరు ఎంత తింటే అంత వేసుకోండి. కారం ఉప్పు వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 10-15 నిమిషాల పాటు అది కూర బాగా మగ్గిన దగ్గర మూత పెట్టుకొని అలానే సిమ్లో పెట్టుకొని ఉంచుకోవాలండి. ఆ తర్వాత చూడండి, 10 నిమిషాల తర్వాత నేను మూత తీసి చూస్తే నూనె మొత్తం పైకి తేలింది కదండి, బాగా మగ్గిపోయింది కూర. ఆ తర్వాత మీకు కొంచెం ఎసర్లాగా కావాలనుకుంటే కొన్ని వాటర్ వేసుకొని, కొన్ని మీకు ఎంత ఎసరు కావాలో అన్ని నీళ్ళు అయితే పోసుకొని ఒక 10-15 నిమిషాల పాటు బాగా మగ్గిన తర్వాత దింపేసుకోవడమే. కూర అయితే రెడీ అయిపోయినట్టే. చూడండి, ఆ వాటర్ మొత్తం మగ్గిపోయినాయి, ఎసరు మొత్తం చూడండి ఇంత అయితే సరిపోతుంది మాకైతే. ఇలా అయితే మేము తినేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి.